చూపిస్తాము మంచి మిరియాలు. అంటే ఈ మంచి మిరియాలు అనేది మా తీగ మీద మేము చేతికి మంచి మిరియాలు అనేది చెట్టు మీద కాదు, ఇలా రాయిల మీద, భూమి మీద కూడా పాకుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది. చూడండి, ఇదిగో మంచి మిరియాలు. ఇది పండిన తర్వాత ఇలా రెడ్గా వేసి, ఇలా వేసి ఇక్కడ ఉన్న గింజలు పడిపోతాయి అనమాట. అంటే కాయలు ఉన్నప్పుడే కొయ్యాలి మనము. పండిపోతే మనకు చేతికి అందదు అనమాట, కింద పడిపోద్ది కోసిన. అందుకే ఇలా కాయలు ఉన్నప్పుడే కొయ్యాలి.
ఓకే.
ఇంకా కిందకి రండి ఫ్రెండ్స్.
రండి ఫ్రెండ్స్.
మీకు పైనాపిల్ మొక్కలు చూపిస్తాము. మా కాఫీ తోటలోనే పైనాపిల్ మొక్కలు చాలా చక్కగా ఇది నాటామన్నమాట. రండి ఫ్రెండ్స్, అలా కొంచెం అది అక్కడ ఉంది కదా, అక్కడ వెళ్ళాలి, కిందకి వెళ్ళాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇలా రండి ఫ్రెండ్స్.
ఫోటోగ్రాఫర్.
చూడండి ఫ్రెండ్స్, మాకు ట్రైబల్ ఏరియా అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, మా
కానీ ముట్ట పూసేస్తున్నారు బ్రో.
పువ్వులు పూస్తున్నాయి, చిగురులు వస్తున్నాయి మాకు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది. ఇక్కడ చాలా చిన్నగా ఉన్నాయి కాఫీ మొక్కలు. ఇలా కింద నుంచి వెళ్ళాల్సి వస్తుంది. ఇలా ఇలా కింద నుంచి వెళ్ళాలన్నమాట.
రండి ఫ్రెండ్స్, చూపిస్తాం.
మా కాఫీ తోట నుంచి ఇలా వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ దగ్గర వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, అదిగో అక్కడ ఉన్నాయి పైనాపిల్ మొక్కలు. ప్రెసెంట్ కాయలు అయితే ఇక కాయలేదు, ఇది సీజన్ కాదనమాట. అంటే సీజన్ అనుకో, బట్ ఇక్కడ కాయలు ఇంకా కాయలేదు. ఇంకా ఈ మొక్కలే.
చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, పైనాపిల్ మొక్కలు.
పైనాపిల్ మొక్కలు.
ఇంకా కాయలు కాయలేదు అనమాట.
సార్, ఇటురా. అమ్మాయా. చూడండి ఫ్రెండ్స్, నాకు ముళ్ళులు గుచ్చుతున్నాయి.
అది
చాలా అడవిలో ఉన్నాను.
చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. అంటే ఇటు కొండ ప్రదేశం కదా, పడిపోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అలా కిందకి పొలాలు ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్.
అంటే అవి మా పొలాలు అన్నమాట.
అరటి మా ఫ్రెండ్స్.
అలా రావచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పొలాల్ని నాటేసి అలా గుడిసెలు పెడతారనమాట. అంటే ఆవులు మేకలు రాకుండా కాపులా. పదండి ఫ్రెండ్స్, గుడిసెలు చూపిస్తాం ఎలా పెట్టారో.
చూడండి
ఫ్రెండ్స్, ఇలా దిగాలి, జాగ్రత్తగా దిగాలన్నమాట. లేకపోతే కొంచెం క్రాస్ అయినా మూతి పళ్ళు రాలిపోతాయి.
ఎంత ఒక్కన్న మాత్రం.
చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నేను కూడా ఇప్పుడు దిగుతున్నాను, జరిగేది వచ్చి.
ఇదిగో పొలాలకి దిగుతున్నాం ఫ్రెండ్స్. మనం మరి పెద్ద కొండలాగా పైకి ఉన్నాము, మరి దిగాలి చాలా పెద్ద. చూడు ఫ్రెండ్స్, ఎంతో వస్తుందా దిగుతున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ వస్తారనమాట. ఇక్కడ తాత తెచ్చి ఇలా పడుకొని ఉంటారు. పహే రాయరు కానీ పడుకోరు యాక. సార్ ఎవరు మన తోరిసి మమ్మీ.
పడుకోవచ్చు ఫ్రెండ్స్ ఇక్కడ పడుకొని.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పడుకోవచ్చు అనమాట.
ఇలా పడుకొని ఉండొచ్చు.
హాయిగా చల్లగా
చూడండి ఫ్రెండ్స్, మేము వేసవి పూట పొలాలకి కాపలా వచ్చినప్పుడు ఈ విధంగా ఈ గుడిసె లోపల పార్చుకుని ఇలా పడుకొని
ఇలా పడుకొని హాయిగా ఎంత చల్లిగా.
పొలాలకి చూపించు, పొలాలకి, పొలాలకి.
అదిగో అవే ఫ్రెండ్స్ పొలాలు.
చూడండి ఫ్రెండ్స్, అవే పొలాలు, మా పొలాలు.
అడవిలో అరటి చెట్టు చూద్దాం పదండి ఫ్రెండ్స్. అదిగో అక్కడ ఉన్నాయి అడవిలో అరటి చెట్లు.
చూడండి ఫ్రెండ్స్, మా అడవి.
చల్లగా ఉంటుందో. అమ్మ.
రండి ఫ్రెండ్స్, చూపిస్తాం మా అరటి చెట్లు. అరే, అడవి చెట్లు కూడా ఉన్నాయా?
అడవి చెట్లు లేవు, అరటి చెట్లు ఉన్నాయి, బట్ అవి అడవిలో ఉన్నాయి.
ఓకే. కెమెరా బాగా వచ్చింది. తర్వాత చాలు రీ.
మన పంట చాలా నష్టపోయింది ఫ్రెండ్స్.
ఇస్తాను.
ఏం చేస్తాం ఈ ఎండాకాలంలో?
రండి ఫ్రెండ్స్, చూపిస్తాం.
ఫ్రెండ్స్, ఇవేమైనా అడ్డకాయలు అనుకోకండి, జస్ట్ ఇవి ఈ ముళ్ళులు ఉంటాయి అన్నమాట వీటికి. ఈ ముళ్ళులు కాయలు కాస్తాయి చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో.
ఎలా ఉన్నాయి.
ఈ కాయలు ఈ విధంగా ఉంటాయి.
చూడండి, లోపల గింజలు కూడా ఉంటాయి చూడండి, ఇదిగో.
ఇవి చాలా అవసరమైనవి.
ఇదిగో చూడండి.
చాలా వెరైటీగా ఉంటాయి. చూస్తారు కదా.
ఇవి చాలా గట్టిగా కూడా ఉంటాయి.
గింజలు చాలా వెరైటీగా ఉంటాయి.
ఇవి చాలా
ఇవి చాలా గట్టిగా కూడా ఉంటాయి. కొరికినా కొరుక్కోవు. అంటే సుత్తితో కొట్టాలేమో, మాకు కూడా తెలీదు ఏం చేస్తారో, కానీ చాలా గట్టిగా ఉంటాయని మాత్రం తెలుసు.
ఇవి చాలా అవసరము. రండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
మళ్ళీ మళ్ళీ
మాకు బ్లూటూత్ మైక్రోఫోన్ కదా మాకు.
చీపురు అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. ఇలాంటి అడవిలో నాటుతారు మా ఊరు వాళ్ళు. ఇదిగో వీటికి రేగపళ్ళు అంటారు అనమాట.
చూడండి ఫ్రెండ్స్.
ఇదిగో పళ్ళు ఎలా ఉంటాయి, ఇది తినొచ్చు చూడండి, తింటున్నాను, కావాలంటే తిని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, తిని చూపిస్తాను చూడండి.
రండి ఫ్రెండ్స్, ఇంకా ముందు
భలేగా ఉంది ఫ్రెండ్స్, తియ్యగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మా అడవిలో దొరికే కొన్ని పళ్ళు, రేగు పళ్ళు అంటారు వీటిని. అవేనా? ఈ విధంగా ఉంటాయి.
భలేగా ఉంటాయి, తీయగా
భలే ఉంటాయి ఫ్రెండ్స్, తీయగా ఉంటాయి.
ఫ్రెండ్స్, టమాటీ మొక్కలు పొలం దగ్గర ఎలా నాటుతున్నారంటే చాలా పండి ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో టమాటా మొక్కలు. పొలాలు నాటి మిగిలిన ప్లేస్లో ఇలా టమాటా మొక్కలు వేస్తారనమాట.
చూడండి ఫ్రెండ్స్.
అంటే ప్లేస్ వేస్ట్ అవ్వకూడదని.
ఎంత మంచి పొలాలు.
ఇదిగో ఇలా ఈ చెట్టు మీద కూడా మంచి మిరియాలు
చూడండి ఫ్రెండ్స్, మా చెట్టు దగ్గర, పనస చెట్టు దగ్గర ఈ విధంగా మేము మంచి మిరియాలను వేస్తాము.
నాటడం అనేది జరిగింది.
కట్టినప్పుడు కట్టినకేమో కదా.
రండి ఫ్రెండ్స్, ఒకసారి లోపల వాటర్ అనేది
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ పై నుంచి పైప్ పెట్టి తీసుకొచ్చామన్నమాట. ఎందుకంటే కింద పొలాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ వాటర్ అయితే లేవు, ఆ పై నుంచి తెచ్చాము. ఉన్నా ఇలా రావు, అలా వెళ్ళిపోతాయి, అందుకే పైప్ పెట్టి తీసుకొచ్చాము. ఫ్రెండ్స్, అరటి చెట్లు ఇక్కడ ఎందుకు ఉన్నాయంటే ఇది చల్లదనం కావున ఎక్కడైనా ఇది అవుతాయి అనుకో, బట్ ఇక్కడ
చల్లదనం కావున.
అవును ఫ్రెండ్స్.
చూడండి, ఇది ఇంకో కాఫీ తోటకు వచ్చాం ఫ్రెండ్స్, చూడండి. ఇదిగో, ఇది మా ఊరు పాస్టర్ వాళ్ళ కాఫీ తోట అనమాట. చూడండి, ఇలా ఉంది. అరే, మా పాస్టర్ బాబాయ్ వాళ్ళ కాఫీ తోట ఇలా ఉంది చూడండి. రండి ఫ్రెండ్స్, చూపిస్తాను. పూలు పూసి ఫ్రెండ్స్, ఇప్పుడు దగ్గరికి రారా ఫ్రెండ్స్. ఇదిగో ఇది పూలు పూస్తుంది, అంటే కొన్ని పూలు పూస్తాయి, ఇదో కొన్ని కాయలు కాస్తాయి. పూలు పూసి కాయలు కాస్తాయి అనమాట. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కాయలు కాస్తున్నాయి. అలా అలా ఇలా ఇలా పెద్ద కాయలు అవుతాయి. సో వీళ్ళు ఇంకా కోయలేదు అనుకుంటా. చూడండి, ఇదిగో ఇంకా ఉన్నాయి. ఇదిగో, ఇదిగో.
ఆ కోసి చూపించు ఒకసారి.
ఇదిగో కోసి చూపిస్తాను చూడండి. ఇదిగో మంచి మిరియాలు అంటారు.
ఇది పండిన తర్వాత కర్రీగా అవుతాయి. ఎండబెట్టుకొని తీసుకెళ్ళి మేము సంతలో అమ్ముతామండి.
అమ్ముతాము. కేజీ 500 అండి ఇవి.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో.
ఇదిగో కాఫీ పూలేమో ఇలా పూసి ఇలా వాడిపోయి ఇలా పడిపోతాయి అనమాట.
చూడండి.
ఇలా పడిపోయిన తర్వాత ఇదిగో ఇక్కడ కాయలు వస్తాయి, ఆ కాయలే పెరుగుతాయి అనమాట. రండి ఫ్రెండ్స్, ఇంకా పైకి వెళ్ళి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇందాక చూపించాను కదా వాటర్, అదేమో ఇది ఇక్కడ నుంచి వెళ్తుంది ఫ్రెండ్స్. ఇదిగో
చూడండి ఫ్రెండ్స్, మా పొలాలకి వెళ్ళే ఊట నీళ్ళు ఇలాగ ఉంటుంది.
ఎంతో కష్టపడి అడ్డేసి మళ్ళీ మేము
చూడండి ఎంత తక్కువ ఉందో వాటర్. వేసవికాలం కావున ఎండిపోతుంది వాటరు. సో సరిగ్గా అందుబాటులో లేవు, పొలాలు కూడా ఎండిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా పైకి వెళ్దాం రండి ఫ్రెండ్స్.
ఓకే.
అలా పైకి వెళ్దాం.
చూడండి ఫ్రెండ్స్,
చూడు ఫ్రెండ్స్, నాకు గుచ్చేసింది కొమ్మ. ఫ్రెండ్స్, జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే ఇలాంటి తాడులు ఉండి మనకు పడవేస్తాయి.
కొంచెం జాగ్రత్త రండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మేకలకి ఇలా చెట్టు నరికేసి ఇలా పెడతారనమాట.
కొద్దిగా డగ్రు
మా కాఫీ మొక్కలు అనేది
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో కాపు మొక్కలు ఫస్ట్ స్టార్టింగ్ ఇలా ఇలా పెడతామన్నమాట. మేము కవర్లో పెట్టి ఇలా పెడతాము. ఫ్రెండ్స్ చూడండి, మా కాపు మొక్కలు స్టార్టింగ్ ఇలా కవర్లో పెట్టి ఇలా పెడతాము. ఇవి ఎదిగిపోయాయి అనుకో, తర్వాత తీసుకెళ్ళి కవర్ చించేసి నాటుతాం అనమాట. నాటడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి,
అది very good friends. How are you?
చూడండి ఫ్రెండ్స్,
మనం అరటికాయ భలే ఉంది ఫ్రెండ్స్.
అరటికాయ కూడా తెంపడం అనేది జరుగుతుంది మేము. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో అరటికాయ తెంపి చూపిస్తాను ఎలా ఉందో, నీట్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్,
చూడండి
ఒక అరటికాయని తీయబోతున్నాము.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో అరటికాయ
ఇంకోటి తీయాలా ఫ్రెండ్స్? చూడండి, పెద్దది తీస్తాను చూడండి ఫ్రెండ్స్.
తిడతారా అనుకోకండి, ఈ తోట మాదే, ఎవరు తిట్టారు. సో అంటే వేరే వాళ్ళ తోటకి ముడితే తిడతారేమో, బట్ ఈ తోట మాది కాబట్టి ఏం కాదు, మేము తెంపుకోవచ్చు. అది రండి ఫ్రెండ్స్ వెళ్దాం.
ఎంతో కష్టపడి మనము తోట ఇది చేస్తున్నామంటే మరి
మా తోటలో లైవ్ వీడియో.
చూడండి ఫ్రెండ్స్, ఎంతో గరువులు అన్నది మన దగ్గర ఉంది.
చూడండి ఫ్రెండ్స్, పొలాలు వేసవికాలం కావున నాటలేదు
ఈ విధంగా ఎండిపోయినాయి ఫ్రెండ్స్.
కొంచెం ఇది కూడా మెషిన్ చేస్తే బాగుంటుంది sir.
Friends. This the my కాపు తోట. ఈ కాపు తోట మాదే. సో అక్కడ చూసాము కదా, అక్కడిక్కడ డిఫరెన్స్ ఏమి ఉండదు, బట్ సేమ్ తర్వాత చిన్న చిన్నవి. సో మనం అలా వెళ్ళిపోవచ్చు అటు
కొద్దిగా దగ్గర జరుగు, కొద్దిగా దగ్గర జరుగు.
రండి ఫ్రెండ్స్, అలా ముందుకెళ్దాం, చూపిస్తాను. అలా వెళ్తే మా ఊరు వస్తుంది. అలాగా అంటే మా ఊరికి పైకి ఉన్నాం అన్నమాట మేము.
మా ఊరిపై
కొండ ప్రాంతంలో ఉన్నాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మేకలు కాయడానికి వచ్చినాం మేము ప్రజెంట్ అయితే.
చూడండి మేకలు అంటే మేకలు కాసే వాళ్ళకి
సొల్లు
మీకు అనేది చూపెట్టాలని మా కోరిక.
కోడింగ్ నా సుత్తూరు చేతాలు బా.
చూడండి ఫ్రెండ్స్, మేకలు ఎలా మేస్తున్నాయో.
చూడండి ఫ్రెండ్స్,
కొద్దిగా జూమ్ కిసిక్ కిసిక్.
తొందర తొందర పట్టుకు.
ఎందుకు?
మట్టి ఒకటి, మట్టి పట్టుకు.
అప్పుడు
సరే మరి. ఏ చూడరా?
అప్పుడు లైవ్ ఫోన్ కదా.
అదే, అదే, అదే సపరేట్ నాకు.
అరే, అప్లోడ్ చేయరా లైవ్ చెప్పు. అప్లోడ్ చాలు.
లైవ్ ఫోకస్ కదా.
అప్లోడ్ చేస్తాను.
లైవ్ ఎలాగ వస్తుంది? దాన్ని ఎడిటింగ్ కింద వాళ్ళు దాన్ని థంబ్‌నెయిల్ పెడితే కదా.
అందరి.
అందరి. మైత్రి సోదరి. రికార్డ్ అంత కొట్టే.
ఇలా రిలే లైవ్ ఫోకస్
అదే, అదే.
Share.
Start poll.
Share గే.
చాలు.
Share, status.
లే, ఎటు వస్తుంది?
End, okay.
అత.
ఎండ్ వస్తుందా? ఎండ్ అయిందిరా.
ఎండ్ అయిందా?
వస్తుగా.
లైవ్ సాట్ రే.
అడిగి.
ఇది.
లేదురా, ఎండ్ ఏదిరా?
ఇప్పుడే చేసావు కదా.